కొత్తపేట్ డివిజన్ పరిధిలోని మోహన్ నగర్లోని రిలయన్స్ స్మార్ట్లో తినే పదార్థాలలో పురుగులు వచ్చినట్లు మోహన్ నగర్ నివాసి ఠాగూర్ ఉపేందర్ సింగ్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత మూడు రోజుల క్రితం హై ప్రోటీన్ అనే ఒక తినే పదార్థాన్ని కొనుగోలు చేసి దాన్ని తెరవగా అందులో పురుగులు ప్రత్యక్షమైనట్లు పేర్కొన్నారు. అట్లాగే ఎక్స్పీరీ అయిన వాటిని విక్రయిస్తున్నట్లు తెలిపారు. వెంటనే అతను స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ కి తెలియజేయగా ఆయన జోక్యం చేసుకొని వెంటనే ఈ రిలయన్స్ స్మార్ట్ పై చర్యలు తీసుకోవాలని ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు అక్కడికి విచ్చేసి తనిఖీ చేసి రిలయన్స్ స్మార్ట్కు ఇరవై ఐదు వేల జరిమానా విధించారు. ఫుడ్ శాంపిల్స్ ను ల్యాబ్కు తరలించారు. కాబట్టి రిలయన్స్ స్మార్ట్కు సంబంధించిన సూపర్ మార్కెట్లు గాని కార్పొరేట్ మార్కెట్లలో ఏదైనా వస్తువులు కొనేటప్పుడు ఎక్సపైరీ డేట్ను చూసి ఒకటికి రెండు సార్లు పరిశీలించి కొనండి. ఆఫర్లు చూసి మోసపోకండి.
మాట్లాడుతున్నాము. వచ్చి మూడు గంటలు అయింది. మూడు గంటల నుంచి మాట్లాడుతున్నా కూడా ఎలాంటి స్పందన లేదు ఇక్కడ మాకు.
ఒక్కడు ప- ఒక్కడు పట్టించుకునే నదులు లేరు.
మా
ఆ కంపెనీ వాడు అంట దూరం దూరం పోయి దాచుకుని ఉంటున్నారు.
అలా దాక్కున్నారు మాకు ఇప్పుడు కంపెనీ అంట.
ఒక్కడు ఫోన్ మాట్లాడుకుంటూ పోతున్నారు.
అక్కడ చూడండి, ఆయన ఫోన్ పట్టుకున్నాడు, వాళ్ళు తిట్టున్నాడు. ఆయన మూడు సంవత్సరాలు అయింది. మేము మూడు మూడు గంటల నుంచి వచ్చి ఆయన కంపెనీ ఆయన అంట. ఆయన ఈ ఈ- ఈ కంపెనీ ప్రోడక్ట్ ఆయన ఆయన కంపెనీ ఇది అనేది. ఇలాంటి ప్రోడక్ట్ దగ్గర దగ్గర ఆరు ఏడు ప్రోడక్ట్ తీసినాం మేము. కొంచెం చూడండి, ఇక్కడ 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 ఇదిగోండి, ఇది ఇది చూడండి చూడండి ఇది ఒకటి. ఈ కూల్ చూడండి, కూల్ కూల్ చూడండి.
ఇది ఎక్స్పైర్ టూ ఇయర్స్ అయింది. ఇది ఎక్స్పైర్ అయ్యి టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు కూడా అమ్ముతున్నారు పెట్టి.
ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇదిగోండి, ఇది ఇది చూడండి, కూల్ డ్రింక్స్ ఇవి.
Seven rupees.
One day అంటే రేపు రేపు ఎక్స్పైర్ అయిపోతుంది. దీన్ని ఏడు రూపాయలు బాగా ఎక్స్పైర్ అయినా ఏదైనా తినే ప్రోడక్ట్ కనీసం వన్ మంత్ ముందు దాన్ని తీసేయాలి, పక్కన పెట్టేసేయాలి, ఎక్స్పైర్ చేసేయాలి దాన్ని. దాన్ని అలా కాక వీళ్ళు అమ్ముతున్నారు. హలో, ఇదిగోండి. హాయ్ గాయ్స్, జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు రిలయన్స్ ఫ్రెష్లో మనం ఈ ప్రోడక్ట్ కొనడం జరిగింది. కొని చూడండి, దీంట్లో
ఒకటి మంచిగా ఉంది, ఒకటి చెడ్డగా ఉంది.
వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది. ఇది ఆఫర్లో ఇది కొనడం జరిగింది. దీని పేరు మ్మ్, హై ప్రోటీన్ అంట.
హై ప్రో
ఓకే గైస్, చూడండి, యోగా బార్ అంట.
యోగా బార్.
చూడండి, ఇక్కడ చూడండి, పురుగులు చూడండి, కనిపిస్తున్నాయి మీకు పురుగులు. ఇది మనం మనం ఇవన్నీ మనం ఇవన్నీ మనం కొన్నాం కొనడం జరిగింది.
ఇవన్నీ దీంట్లోనే.
వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్ అంటే పిల్లలు తెలియక తీసుకురావడం జరిగింది. దానికన్నా ముందు నేను రీసెంట్గా టూ కేజీస్ ఉప్మా రవ్వ తీసుకొచ్చాను. అందులో కూడా ఇలాంటి పురుగులు, సేమ్ యాసిడ్ పురుగులు ఉన్నాయి. అప్పుడు వీళ్ళు వాళ్ళు ఒప్పుకోలేదు. "ఆ, ఏం లేదు సార్, ఏం లేదు సార్" అని చెప్పి ఇచ్చేసారు. వాళ్ళు రిటర్న్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ పిల్లలు వెళ్ళి ఇక్కడ రిలయన్స్ ఫ్రెష్లో తీసుకోవడము, మళ్ళీ దీంట్లో ఈ రావడం అనేది చాలా చాలా మనకు ఆలోచించే విషయం ఇది. ఈ రిలయన్స్ ఫ్రెష్ని మనము సీజన్ చేపియాలి, లేదంటే.